Guys, present అయితే మనం గోకర్ణ బస్ స్టాప్లో అయితే ఉన్నాం. ఇక్కడ నుంచి గోకర్ణ టెంపుల్కి వెళ్దాం. మేము ఇప్పుడు మురుదేశ్వర్ నుంచి కుమ్టా వచ్చి, కుమ్టా నుంచి Gokarna. Murudeshwar to direct Gokarna bus అయితే అవైలబుల్ లేవు. ప్రజెంట్ గోకర్ణ బస్ స్టాప్లో ఇప్పుడే దిగినాం. కుమ్టా టు గోకర్ణ రూట్ వచ్చే రూట్ మాత్రం ఎక్సలెంట్ హైలైట్ ఉంది, మామూలుగా లేదు. కాకపోతే షూట్ చేసే అంత ఇది లేదు, వర్షం పడుతుంది. సో అది గోకర్ణ టెంపుల్కి అయితే చూసుకుందాం. ఇది గోకర్ణ బస్ స్టాప్ ఎలా ఉంది, కర్ణాటక. ఇక్కడంతా కన్నడ లాంగ్వేజ్ మాట్లాడుతున్నారు, కన్నడ, హిందీ, కొంతమంది తెలుగు. ఇక్కడ కర్ణాటక వాళ్ళకి చాలా లాంగ్వేజ్ మాట్లాడుతున్నారు. కర్ణాటక ఇది గోకర్ణ బస్ స్టాప్ నుండి ఇప్పుడు గోకర్ణ టెంపుల్, మహాబలేశ్వర్ టెంపుల్ అంటారు. ఇటు సైడ్ నడుచుకుంటూ వెళ్తున్నాం. వాకబుల్ డిస్టెన్సేనా?
3 నిమిషాలంట.
3 minutes walkable డిస్టెన్స్లోనే ఉంది, నడుచుకుంటూ వెళ్ళిపోదాం. ఇలా ఉంది రూటు. వర్షం పడుతుంది. మేము దిగిన స్టార్ట్ అయిన కాడ నుంచి కంటిన్యూగా వర్షం పడుతూనే ఉంది. కానీ మేము బస్సు ఎక్కినప్పుడు పడుతుంది, బస్సు దిగిన తర్వాత అయిపోతుంది.
మా మీద కొంచెం జాలి దయా చూపిస్తుంది అనమాట.
యా కానీ వర్షం పడుతూ బస్ జర్నీ అవన్నీ ఘాట్ రోడ్స్లో మామూలుగా లేదు. ఇలా నడుచుకుంటూ వెళ్తున్నాం. బిల్డింగ్ చూడండి, కర్ణాటక రోడ్లో ఇక్కడికి వచ్చిన తర్వాత చాలా కొత్త కొత్త డిఫరెంట్ డిఫరెంట్గా బిల్డింగ్స్ అయితే చూస్తున్నాను నేను. ఓల్డ్ బిల్డింగ్స్ అనేవి చాలా బాగున్నాయి. ఇక్కడ శివుని టెంపుల్ ఇక్కడ ఇంగ్లీష్లో రాసిలేదు, కన్నడలోనే రాసింది. ప్రజాపిత బ్రహ్మకుమారి
ప్రజాహిత బ్రహ్మకుమారి
విశ్వవిద్యాలయం ఒకటైతే అర్థమైంది, ఇదేంటిదో అర్థం కాలేదు.
ఏది వైట్దా?
బ్రహ్మకుమారి పక్కన ఏంటిది?
ఇదా ఈశ్వ,
అది విశ్వవిద్యాలయ. బ్రహ్మకుమారి ఇది మిడిల్లోది.
అదే రా, నేను అదే చదవడానికి ట్రై చేస్తాను.
లలిత రాజయోగి శిక్షణ కేంద్రం
గోకర్ణ.
గోకర్ణ. ఓకే, ఏదో ఒకటిలే ఇలా ఉంది. అదేంటిదో మాకు అర్థం కాలేదు, ట్రై చేసినాం చదవటానికి. అంతరించిపోతున్న పెంకుటిల్లుని అయితే చూడగలిగాను ఇక్కడికి వచ్చిన తర్వాత, కర్ణాటక వచ్చిన తర్వాత. పెంకుటిల్లు, చాలా పెంకుటిల్లులు. ఇప్పుడు ఘాట్ రోడ్లో వచ్చేటప్పుడు కొండల మధ్యలో, కొబ్బరి చెట్లు, పెద్ద పెద్ద చెట్ల మధ్యలో కూడా చిన్న చిన్న పెంకుటిల్లులు అయితే చూసుకున్నాం.
సో గోకర్ణ టెంపుల్కి, మహాబలేశ్వర్ టెంపుల్కి ఇటు నుంచి వచ్చాం, చిన్న చిన్న గల్లీలో నుండి. ఇక్కడికి వచ్చిన తర్వాత మనకి గణపతి టెంపుల్ అయితే ఉంటుంది. ఇక్కడ శ్రీ మహాగణపతి టెంపుల్ని దర్శనం చేసుకున్న తర్వాత మహాబలేశ్వర్ టెంపుల్కి వెళ్ళాలి. ఇక్కడ రూల్, ఇది రూల్ కాదు ఆచారం అన్నమాట. టెంపుల్కి చిన్న చిన్న గల్లీలో నుండి రావాలి. మనం ఇప్పుడు వినాయకుడు దర్శనం చేసుకుంది అక్కడ నుంచి చిన్న గల్లీ, గల్లీ నుంచి ఇట్లా పోతున్నాం మళ్ళీ ఇప్పుడు. ఇదేంటిది? మణిభద్ర దేవస్థానం. ఇక్కడ ఏదో టెంపుల్ అనుకుంటా,
ఇది కాదు అట్లా అనుకో.
కాదు ఎవరు నన్ను అడుగుదాం. ఇక్కడికి వచ్చినాం కదా, టెంపుల్ ఎక్కడ టెంపుల్ ఎక్కడ అనుకున్నాం. టెంపుల్ ఎక్కడో లేదు, ఇదే టెంపుల్. ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళాలి. ఏం పెద్ద హడావిడి ఏం లేదు. నేను టెంపుల్ చాలా సింపుల్గా ఉంది ఇక్కడ. సో లోపలికి వెళ్ళి అయితే చూద్దాం. టెంపుల్ ఇదేనా అని నాకు ఒక 2 minutes అసలు నాకు అర్థం కాలేదు. తర్వాత ఇక్కడ వాళ్ళని అడిగితే చెప్తున్నారు ఇదే టెంపుల్, మెయిన్ ఎంట్రన్స్ కూడా ఇదే అని చెప్పారు. అక్కడ రాసున్నది కానీ అది అర్థం అవ్వట్లేదు ఏం రాసిందో కన్నడలో. సో లోపలికి వెళ్ళి అయితే చూసుకున్నాం మనం ఇప్పుడు. సో పంచలతో మా లుక్కులు చూడండి. ఇది టెంపుల్. మేము ఇక్కడే పంచ చేంజ్ చేసేసుకున్నాం. లోపలికైతే ప్యాంట్స్ అయితే ఎలో లేదు, ప్యాంట్లు షార్ట్స్ ఏం లేవు, ఓన్లీ పంచ కట్టుకునే పోవాలి. నన్ను తీరా.
లోన ఆలయం అయితే ఇట్లా ఉంటుంది అనమాట.
ఇదే లోపలికి వెళ్ళి దర్శనం అయితే కంప్లీట్ చేసుకొని వచ్చాం. లోపలికి మొబైల్ ఎలో లేదు. మొబైలే కాదు, మాకు ప్యాంట్లు షార్ట్లు అట్లా ఏం వేసుకోవడానికి లేదు, ఓన్లీ పంచలే కట్టుకొని వెళ్ళాలి. చాలా ట్రెడిషనల్గా వెళ్తేనే మాత్రం ఎలో ఉంటుంది, లేకపోతే ఎలో చేయరు. సో ఇక్కడ ఈ గోకర్ణ మహాబలేశ్వర్ టెంపుల్ యొక్క ప్రాముఖ్యత ఏంటి, అసలు దీని చరిత్ర ఏంటి, ఇది అన్నీ మన వంశీ అయితే చెప్తాడు. సో అక్కడ దర్శనం అయితే చేసుకున్నాం. దర్శనం లోపల మొబైల్ ఎలో లేదు, మొబైలే కాదు ఫొటోస్ కూడా అసలు ఎలో లేదు. అక్కడ లోపలికి కూడా పంచె కట్టుకొని వెళ్ళాలి. మనం నార్మల్గా ప్యాంట్లు వేసుకొని షార్ట్లు వేసుకొని వెళ్ళటానికి అసలు లేదు. లేడీస్ అయితే శారీ మస్ట్ అండ్ should ట్రెడిషనల్గానే రావాలి. సో అక్కడ టెంపుల్ దర్శనం చేసుకొని కొంచెం ముందుకు వచ్చాం. చూడండి అరేబియన్ సీ ఎట్లా ఉందో. అసలు అలలు మాత్రం మామూలుగా రావట్లేదు, చాలా ఫాస్ట్గా అయితే అలలు వస్తున్నాయి. వీళ్ళందరూ I think జాలర్లు అనుకుంటా, చేపలు పట్టుకునే వాళ్ళు బోట్లు ఉన్నాయి. ఇక్కడికైతే మామూలుగా సరదాగా నడుచుకుంటూ వెళ్తున్నాం. ఇక్కడ వెదరు, ఈ క్లైమేట్ చాలా బ్యూటిఫుల్గా ఉంది. సో చూపిస్తాం ఆగండి. బా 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 బ్యూటిఫుల్ వ్యూ. అదంతా చూడండి ఎంత బాగుందో. అలలు కూడా, ఇది అరేబియన్ సీ అనమాట. సో వీళ్ళందరూ చేపలు పట్టుకుంటారు. బోట్ ఇది. మేము అక్కడ నుంచి వచ్చాం. అక్కడ టెంపుల్ అటు సైడ్ ఉంటుంది. అదంతా తిరిగి ఇదంతా క్లైమేట్ వెదర్ చాలా బాగుంది. నడుచుకుంటూ వచ్చేసాం. అక్కడ దగ్గరికి, అక్కడ నుంచి లోపలికి ఎలవ్ చేయట్లేదు, వెళ్ళటానికి వీల్లేదు. అలలు చూడండి ఎంత ఎట్లా వస్తున్నాయో, ఎంత ఘోరంగా. సో ప్రజెంట్ అయితే మనం ఇప్పుడు ఈ ఆత్మలింగం, ఈ శివ గోకర్ణ మహాబలేశ్వర్ టెంపుల్ యొక్క ప్రాముఖ్యత ఏంటి, ఈ ఆత్మలింగం యొక్క విశిష్టత ఏంటి, అసలు ఈ దీని హిస్టరీ గురించి మొత్తం కూడా మన వంశీ చెప్తాడు. వంశీ చెప్పు, అసలు ఈ ఆత్మలింగం గోకర్ణ మహాబలేశ్వర్ టెంపుల్ యొక్క ప్రాముఖ్యత ఏంటి, దానికి ఆ పేరు ఎలా వచ్చింది?
నమస్తే అందరికీ. గోకర్ణలో ఉన్న ఆత్మలింగం యొక్క విశిష్టత అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాము. రావణాసురుడు ఎంతో ఘోర తపస్సు చేసి శివుని యొక్క ఆత్మలింగాన్ని పొందుతాడు. ఆత్మలింగాన్ని తన వెంట తీసుకువెళ్తూ గోకర్ణ వరకు వస్తాడు. ఇంకా విష్ణుమూర్తి ఏం చేస్తారంటే తన యొక్క శక్తిని ఉపయోగించి సూర్యుడికి తన విష్ణు చక్రాన్ని అడ్డు పెడతాడు. ఇంకా సంధ్యా సమయం అయింది, సంధ్యావందనం చేసుకోవాలి, ఇంకా ఆత్మలింగాన్ని కింద పెడితే తన శక్తి కోల్పోతుంది అని చెప్పి ఏం చేయాలని ఆలోచిస్తుంటే ఆ సమయంలో మన బాలగణేశుడు బాల బ్రాహ్మణుడి రూపంలో రావణాసురుడికి ప్రత్యక్షం అవుతాడు. రావణాసురుడు వచ్చింది నిజంగానే విఘ్నేశుడు కాదు, బాల బ్రాహ్మణుడే అనుకొని ఆత్మలింగాన్ని తన చేతికి ఇచ్చి, చూడు బాలుడా, నేను వచ్చేంత వరకు ఈ ఆత్మలింగాన్ని కింద పెట్టకు అని చెప్పేసి సంధ్యావందనం చేసుకోవడానికి వెళ్తాడు. రావణాసురుడు తిరిగి వచ్చి చూసేసరికి ఆత్మలింగం కింద ఉంటుంది. మన బాల విఘ్నేశుడు ఏం చేస్తాడంటే రావణాసురుడి పేరు త్వరగా 3 సార్లు పిలిచి ఆత్మలింగాన్ని కింద పెడతాడు. ఎందుకంటే ఆత్మలింగం చాలా శక్తివంతమైంది, దాన్ని రావణాసురుడి చేతికి వెళ్ళనివ్వకూడదని చెప్పేసి ఇలా చేస్తారనమాట. ఆత్మలింగం అప్పటి నుంచి ఇక్కడ గోకర్ణలోనే ఉంటుంది. అందుకనే మన గోకర్ణ క్షేత్రం అనేది చాలా ప్రాముఖ్యత పొందింది అనమాట.